విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము శుక్రుని రాశి పరివర్తన గురించి తెలుసుకోబోతున్నాము. ట్వంటీ ఫోర్త్ ఏప్రిల్ రోజున శుక్రుడు మీన రాశి ఉచ్చ రాశిని వదిలేసి అగ్నితత్వ రాశి కుజును మూల త్రికోణ రాశి మేషరాశి లోపల ప్రవేశించబోతున్నాడు. మేషరాశి లోపల ముందు నుంచిన దేవగురు బృహస్పతి ఉన్నాడు. అండ్ అదే రకంగా దేవగురు బృహస్పతితో పాటు రవి కూడా ఉండడం వల్ల ఉచ్చ రాశి రవి వెంట శుక్రుడు వెళ్ళడం వల్ల దేవగురు బృహస్పతి బలం కూడా పెరుగుద్ది, శుక్రుని బలం కూడా పెరుగుద్ది. ఆ ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే శుక్రుడు ఇక్కడ అస్తం అంటే మూడం కూడా కాబోతున్నాడు, అది వేరే విషయం. కానీ మేషరాశిలో శుక్రుడు వెళ్ళిన తర్వాత ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ ప్రభావం ఏదైతే ఉందో ఎయిటీన్త్ మే వరకు అయితే ఉండబోతుంది. కాబట్టి ఎయిటీన్త్ మే వరకు శుక్రుడు మేషరాశి లోపలనే ఉండబోతున్నాడు. ఈ ప్రభావం ప్రతి రాశి వారికి విభిన్న విభిన్న ప్రకారంగా ప్రభావం అయితే ఉండబోతుంది. అని శుక్రుడు కా శుక్రుని రాశి పరివర్తన ఎందుకు చూసుకోవాలో ముందు తెలుసుకోండి. శుక్రుడు భోగకారకుడు, శుక్రుడు ఐశ్వర్యకారకుడు, శుక్రుడు ధనకారకుడు, శుక్రుడు సర్వమంత్ర శాస్త్రకారకుడు, శుక్రుడు విద్యాకారకుడు, శుక్రుడు జ్యోతిషకారకుడు, శుక్రుడు అందానికి కారకుడు, శుక్రుడు లగ్జరీ కారకుడు, శుక్రుడు దాంపత్య జీవితంలో సుఖం పొందాలంటే జాతకంలో శుక్ర బలం తప్పనిసరి అవసరమే. అలాగే శుక్రుని సంబంధించిన చాలా చాలా కారకత్వాలు ఉన్నాయి. ప్రత్యేకంగా శుక్రుని కారకత్వం ఏదైనా చూసినట్లయితే పురుషుని లోపల ఉన్న వీర్యం ఏదైతే ఉందో ఊర్జ, అది శుక్రునికి సంబంధించింది ఉంది. అని ఆడవాళ్ళ దానిలో కూడా శుక్రుడు చాలా అవసరమే. శుక్రుడు ఆడవాళ్ళ జాతకంలో కనుక బలంగా లేకపోయినట్లయితే అలాంటి స్త్రీలు ప్రత్యేకంగా వాళ్ళ శరీరం లోపల కొన్ని హార్మోన్స్ రిలీజ్ అయిన తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఎదుర్కొంటారు శుక్రబలం లేకపోయినట్లయితే. శుక్రబలం ఉన్నట్లయితే ఇలాంటి స్త్రీలు ప్రత్యేకంగా అందంగా ఉంటారు. అందంతో పాటు శరీరం లోపల ఏదైతే చక్రం జరుగుతుంటుంటో ప్రతి నెల అది అది నిరంతరంగా చాలా చక్కగా జరుగుతుంటుంటది. ఇప్పుడు ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము.
మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారు కనుక చూసుకున్నట్లయితే శుక్రుని ఈ రాశి పరివర్తన వల్ల ఈ ఈ రాశుల వాళ్ళకి చాలా బాగుండబోతుంది. వ్యక్తిగత జీవితంలో కనుక పరిశీలించినట్లయితే భౌతిక జీవితం లోపల కొన్ని వస్తువులు మీరు సుఖం ఉపభోగ ఉపభో ఉపభోగించబోతున్నారు. అంటే భౌతిక జీవితం లోపల కొన్ని వస్తువులు కొనబోతున్నారు, లేకపోతే బహుమానంగా మీకు కూడా రావచ్చు. కానీ ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే శుక్రుడు ధర్మ త్రికోణం లోపల ఉండడం వల్ల ధార్మిక క్షేత్రాల లోపల రాబోయే రోజుల్లో ఈ రాశుల వారికి చాలా అభివృద్ధి కలిగే అవకాశం ఎక్కువ అయితే ఉండబోతుంది. అని ఎవరైతే విద్య విద్యార్థులు ఉన్నారో అలాంటి విద్యార్థులకి ప్రత్యేకంగా ఒక మంచి గురు దక్కే అవకాశం కూడా ఉండబోతుంది. కెరియర్ లోపల ఏదైనా మార్పు చేసుకోవాలనుకున్నట్లయితే, కెరియర్ లోపల ఏదైనా డెవలప్ చేసుకోవాలనుకున్నట్లయితే, కెరియర్ లోపల ఏదైనా పేరు ప్రఖ్యాత పొందడానికి ఏదైనా మీరు ప్రయత్నించుతున్నట్లయితే తప్పకుండా మీ ప్రయత్నాన్ని మరీ బలంగా పెంచుకోవడానికి ప్రయత్నించండి. చాలా బాగుండబోతుంది. ఈ గోచర సమయకాలం ఏదైతే ఉందో ధార్మిక క్షేత్రాల లోపల, ఆర్థిక క్షేత్రాల లోపల, ఆరోగ్య క్షేత్రాల లోపల చాలా బాగుండబోతుంది. ఎంత ఖర్చు అవుద్దో అంత ధన ఆగమనం కూడా రాబోతుంది. సింహరాశి వారికి ప్రత్యేకంగా ఈ గోచర సమయకాలం ఏంటంటే భాగ్యస్థానంలో కలగడం వల్ల మరీ చాలా బాగా అయితే ఉండబోతుంది. ఎలాంటి రకమైన ఇబ్బంది అయితే లేదు. ఎందుకంటే శుక్రుని సప్తమ దృష్టి మూల త్రికోణ రాశి తులారాశి పైన ఉండడం వల్ల అంత భయపడే అవసరం అయితే లేదు. కానీ ఇక్కడ శుక్రుని పైన శని సంబంధం ఉంది కాబట్టి కొన్ని కొన్నిసార్లు ఏంటంటే తప్పుడు తప్పనిసరి పరిస్థితుల లోపల కొన్ని చెడు ఆలోచనలు మనసులో నిరంతరంగా వస్తుంటాయి. ఆ నియంత్రణ మీరు ఆ ఆలోచన పైన కనుక నిరంతరం పెట్టి నియంత్రణ పెట్టినట్లయితే తప్పకుండా బాగా ఉండే అవకాశం ఎక్కువగా ఉన్నాయి. వృషభ రాశి, కన్యా రాశి అలాగే మకర రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రాశి నుంచి శుక్ర ప్రభావం మోక్ష త్రికోణ స్థానం లోపల ఉండబోతుంది. ఈ శుక్రుని పైన ప్రత్యేకంగా శని సంబంధం కూడా ఉండడం వల్ల కాస్త ఏంటంటే జీవితం పట్ల విరక్త భావన పుట్టడం రాబోయే రోజుల్లో ఈ రాశుల వారికి స్వాభావికంగా కలగబోతుంది. అని ఎవరికైతే డయాబెటీస్ ప్రాబ్లమ్స్ ఉందో ఈ వృషభ రాశి, కన్యా రాశి అలాగే మకర రాశి వారికి వాళ్ళకి కాస్త ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే అవకాశం కూడా కనబడుతుంది. ఆర్థిక క్షేత్రాల లోపల చాలా చాలా ఇబ్బంది వచ్చే అవకాశం కూడా ఈ అలాంటి రాశుల వారికి కనబడుతుంది. అని ఈ పదిహేను రోజులు ఏవైతే ఉన్నాయో ప్రత్యేకంగా ఈ సమయకాలం లోపల ఈ రాశి వారు కాస్త ఆలోచించి నియంత్రణ తీసుకో నిర్ణయం తీసుకోవడానికి ప్రయత్నించండి. తొందరపాటు ఇలాంటి పరిస్థితుల లోపల అస్సలు చేయకండి. ప్రత్యేకంగా కుటుంబ సమస్యలు ఎదుర్కొనే అవకాశం రాబోయే రోజుల్లో ఈ రాశుల వారికి కనబడుతుంది. అని ఎవరి జాతకంలో అయితే బై బర్త్ శుక్రునితో పాటు శని సంబంధం ఉందో అలాంటి జాతకులు ఈ సమయకాలం లోపల క్యారెక్టర్ పైన చాలా నిఘా పెట్టుకోవడానికి ప్రయత్నించండి. చరిత్రం కాస్త పతనమయ్యే అవకాశం కూడా ఈ పదిహేను రోజుల లోపల కనబడుతుంది. కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ప్రత్యేకంగా ఆడవాళ్ళ నుంచి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. మీ కార్యక్షేత్రాల లోపల స్త్రీమూర్తి వల్ల, ఆడవాళ్ళ వల్లనే కాస్త పేరు భంగమయ్యే అవకాశం కూడా ఉండబోతుంది. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారు ప్రత్యేకంగా ఈ శుక్ర ప్రభావం మీకోసం అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. మీరు ఒక పని తప్పకుండా చేయండి.
సిద్ధ కుంజికా స్తోత్రం లేకపోయినట్లయితే శ్రీ సూక్తాన్ని ఎక్కువ చదువుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఇంకా ఎంత మీరు శ్రీ సూక్తం, ఎంత మీరు సిద్ధ కుంజికా స్తోత్రం చదువుకుంటారో ఈ శుక్ర ప్రభావం అంత అనుకూలంగా పొందగలుగుతారు అని ప్రతి శుక్రవారం ప్రత్యేకంగా తెల్ల ఆవుకి కాస్త ఏదైనా పంచదార లేకపోయినట్లయితే రవ అర్పణం చేయడానికి మీరు ప్రయత్నించండి, బాగుంటారు. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారికి కనుక చూసుకున్నట్లయితే శుక్రుని ఈ ప్రభావం ఈ రాశుల వారికి అద్భుతంగా అయితే ఉండబోతుంది. శుక్రుడు భోగ ఐశ్వర్య కారకుడు, శుక్రుడు ధన కారకుడు కాబట్టి ఈ రాశుల వారికి శుక్ర ప్రభావం ఏదైతే ఉందో చాలా చక్కగా చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. శుక్రుడు ఈ రాశుల వారికి ధర్మ ధర్మాధిపతి అవుతాడు. శుక్రుడు ఈ రాశుల వారికి కర్మాధిపతి కూడా అవుతాడు. శుక్రుడు ఈ రాశుల వారికి భాగ్యాధిపతి కూడా అవుతుంటాడు. కాబట్టి మేష మిథున రాశి, తులారాశి, కుంభరాశి వారికి శుక్రుని ఈ ప్రభావం అనుకూలంగా ఉండబోతుంది, చాలా చక్కగా ఉండబోతుంది. వ్యక్తిత్వం లోపల చాలా చాలా గుణాలు అయితే వికసితం కాబోతున్నాయి. వ్యక్తిత్వం లోపల కొన్ని కొన్ని కోరికలు కూడా నెరవేరబోతున్నాయి. అవసరమైన చోటు ధన లాభం తప్పకుండా కలిగి తీరుద్ది. దాంతో పాటు ఏదైనా పని మొదలు పెట్టాలనుకున్న వారు కూడా తప్పకుండా ఎలాంటి పని కూడా మీరు మొదలు పెట్టవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. కానీ వ్యక్తిగత జీవితం లోపల కొన్ని సమస్యలు కూడా తప్పకుండా ఉంటాయి. శుక్రుడు పైన ఈ శని సంబంధం ఉండడం వల్ల ఏంటంటే కాస్త క్యారెక్టర్ సరిగ్గా ఉండదు. క్యారెక్టర్ సరిగ్గా లేకపోవడం వల్ల కొన్ని కొన్నిసార్లు అనవసరమైన ఆలోచనలు ఎక్కువ అయితే వస్తుంటాయి. ఇక్కడ ఒక విషయం తెలుసుకోండి, ధర్మ త్రికోణాధిపతి పైన ప్రత్యేకంగా సంబంధం ఈ అధిపతి శుక్రుని సంబంధం ఎక్కువ ఉండడం వల్ల, అంటే మూల త్రికోణ రాశి తుల రాశి వారితో పాటు శుక్రుని సంబంధం ఉండడం వల్ల ఈ రాశుల వారికి ఈ ఈ సమయం లోపల చాలా బాగుండబోతుంది. ప్రత్యేకంగా మిథున రాశి వారికి ఆరోగ్యపరంగా అదే రకంగా వ్యక్తిగత జీవితం లోపల ఆలోచన అభివృద్ధి తప్పకుండా కలగబోతుంది. తులారాశి వారు కనుక చూసుకున్నట్లయితే వ్యక్తిత్వంలో అభివృద్ధితో పాటు దాంపత్య జీవితం లోపల కొన్ని తప్పని తప్పనిసరి నిర్ణయాలు కూడా తీసుకోవాల్సి వస్తుంది. కుంభరాశి వారు కనుక గమనించినట్లయితే కుంభరాశి వారికి అదృష్ట సహకారం ఎక్కువ కలగబోతుంది. ధార్మిక క్షేత్రాల లోపల స్త్రీ సంయోగం ఉండడం వల్ల కొన్ని మంచి పనులు కూడా తప్పకుండా జరిగి తీరుతాయి. అంటే చెప్పాల్సింది ఏంటంటే శుక్ర బలం ఈ రాశుల వారికి చాలా ఎక్కువ అయితే ఉండబోతుంది. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారి కనుక చూ చూసుకున్నట్లయితే శుక్రుని ఈ ప్రభావం ధన త్రికోణం లోపల కలగబోతుంది. కాబట్టి ధన త్రికోణం లోపల శుక్రుని ఈ ప్రభావం ఉండడం వల్ల కాస్త మీరు చేయాల్సిన ప్రయత్నం ఏదైతే ఉందో చాలా గట్టిగా చాలా ఎక్కువ చేయండి. నేను ఇక్కడ మరీ గట్టిగా ఎందుకు చెప్తున్నా అంటే మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. గట్టిగా అంటే ఏంటంటే కాస్త కొన్ని కొన్నిసార్లు మనం చేసిన ప్రయత్నం అంత సక్సెస్ఫుల్ కాలేకపోవడం వల్ల మనసులో ఒక రకమైన నిరాశ భావన కలగడం స్వాభావికమే, నేను కాదనట్లేదు. కానీ అలాంటి సమయంలో కూడా మీ విశ్వాసాన్ని మీరు వదులుకోకండి, మీ కాన్ఫిడెన్స్ మీరు వదులుకోకండి. కాన్ఫిడెన్స్తో పని కాన్ఫిడెన్స్తో పాటు పని చేయండి, తప్పకుండా మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. కాస్త ఆరోగ్య సమస్యలు రాబోయే రోజుల్లో ఈ రాశుల వారికి వచ్చే అవకాశం ఉంది. రెండోది ఏంటంటే స్త్రీ ఆడవాళ్ళతో శత్రుత్వ భావన పెరిగే అవకాశం కూడా ఉండబోతుంది. మూడో విషయం ఏంటంటే కార్యక్షేత్రాల లోపల మీరు ఎంత బాగా చేసినా దాని పేరు అంతా రాలేకపోవడం వల్ల మనసులో ఏదో ఒక రకమైన అసంతృప్తి భావన మీకు కలిగే అవకాశం కూడా ఉండబోతుంది. వాణి లోపల కాస్త అంటే వాణి లోపల కాస్త కోపము, ఈగో అయితే పెరగబోతుంది రాబోయే రోజుల్లో.
ఇది చెడు. మంచి ఏదైనా ఉందా అంటే తప్పకుండా మంచి ఉంది. భౌతిక జీవితం లోపల కొన్ని సుఖ సాంసారిక వస్తువులు ఉపభోగించే అవకాశం రాబోయే రోజుల్లో కనబడుతుంది. కుటుంబ పరంగా కొన్ని బాధ్యతలు పెరగడం వల్ల కుటుంబం లోపల ఎలా నడుచుకోవాలి తెలిసే అవకాశం కూడా ఉంది. దాంతో పాటు కొన్ని విషయాలు మొదలు పెట్టేటప్పుడు ఒక వ్యక్తి సహయోగం మీరు తప్పకుండా పొందుతారు. కాబట్టి ఏంటంటే సమస్య ఎలా ఉందో ఆ సమస్య అనుసారంగా దాని దాని తోడుగా పరిహారం కూడా అదే రకంగా తోడుగా ఉండడం వల్ల భయపడే అవసరం అయితే అస్సలు లేదు. కాబట్టి శుక్రుని ఈ రాశి పరివర్తన ప్రతి ఒక్క రాశి వారికి భిన్న భిన్నత్వం ఉండడం వల్ల, ఈ శుక్రుని పైన శని సంబంధం ఉండడం వల్ల ఎవరైనా కావచ్చు, ఎలాంటి పరిస్థితులైనా కావచ్చు, చరిత్ర అంటే క్యారెక్టర్ పైన నిఘా తప్పకుండా పెట్టుకోండి. చరిత్ర పతన కాకుండా చూసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ప్రతిరోజు ఎవరైతే శ్రీ సూక్తం, ప్రతిరోజు ఎవరైతే సిద్ధ కుంజికా స్తోత్రం, ప్రతిరోజు ఎవరైతే దేవి సూక్తాన్ని చదువుకుంటారో అలాంటి జాతకులకి నిరంతరంగా శుక్ర బలం పెరుగుతూనే ఉంటుంటది. ప్రత్యేకంగా జ్యోతిష్యులు కావచ్చు, బ్రాహ్మణులు కావచ్చు, అడ్వకేట్స్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, ఇలాంటి జాతకులు కనుక ప్రత్యేకంగా ప్రతిరోజు కనకధార స్తోత్రం, అదే రకంగా సిద్ధ కుంజికా స్తోత్రం చదువుకున్నట్లయితే వాళ్ళకి ఎలాంటి రకమైన ఇబ్బంది అయితే కలగదు. శ్రీమాత్రే నమః.